ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీ జీవితానికి ఉపయోగపడే చాలా పెద్ద శుభవార్తని వింటారు. మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో గడపడానికి ఈ రోజు చాలా ప్రయత్నం చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. చిన్న చిన్న విషయాలు కేసికాకు పడతారు. మానసిక ఆందోళన పెరుగుతుంది. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండడం మేలు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. కోపం, ఆవేశం వల్ల కొన్ని పనులు చెడిపోతాయి. ఇంకా మీకు ఎక్కువగా కష్టాలు వస్తాయి. నూతన గృహ నిర్మాణ ప్రయత్నం చేస్తారు. బంధుమిత్రులతో కలుస్తారు. ప్రతి చిన్న విషయంలోనూ ఆటంకాలు ఎదురవుతాయి. కుటుంబంలో మార్పుని కోరుకుంటారు. ఈ ప్రవర్తనని ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా ఉండాలి. వారానికి ఒక్కసారైనా సరే ఆలయ దైవ దర్శనం చేసుకోవడం వల్ల ఆటంకాలన్నీ తొలగుతాయి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలన్నీ తొలగుతాయి. ఈ రోజు పక్కదారి పట్టించే వారి మాటలు నమ్మొద్దు. నమ్మితే ధనం నష్టపోతారు. జాగ్రత్త. వారి విషయాలలోనూ తలదూర్చకుండా ఉంటే మీరు ప్రశాంతంగా ఉంటారు. ఈ గ్రహ నక్షత్రాలను బట్టి ఈ రోజు ఆకస్మిక ధనలాభం గోచరిస్తుంది. ఈ రోజు ధనలాభం రాకపోతే మీకు గ్రహదోషం ఉందని గ్రహించండి. ఈ రాశి వారికి ఈ రోజు మధ్యస్థంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి వాహన, వస్తు, వస్త్ర లాభాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు శుభ ఫలితాలు కలగడం కోసం విఘ్నేశ్వర స్వామి అష్టోత్తరం పారాయణం చేయడం, విఘ్నేశ్వర స్వామిని మనసారా పూజించి ప్రార్థించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు, నిద్రలేమితో బాధపడుతున్న వారు, ప్రశాంతత లేక బాధపడుతున్న వారు పాలతో చేసిన నైవేద్యాన్ని శ్రీకృష్ణుడికి సమర్పించడం ద్వారా, అలాగే సూర్యోదయానికి ముందు భగవద్గీత వినడం వల్ల మీకున్నటువంటి కష్టాలన్నీ తీరిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ధన నష్టం కలగకుండా ఆచితూచి ఆలోచించి ముందడుగు వెయ్యండి. దోష నివారణ చర్యలు చేపట్టవలసి ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని మనసారా పూజించి ప్రార్థించడంతో పాటు వెంకటేశ్వర స్వామి శతనామావళి పారాయణం చేయడం వల్ల మీకున్న ఆటంకాలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ఉదయాన్నే వినడం వల్ల ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలనేవి కలుగుతాయి. రోజు ఈ రాశి వారి పరిహారం వచ్చేసి తమలపాకును తీసుకుని దాని మీద పసుపుతో ఓంకారం రాసి పారే నీటిలో పారవేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న అన్ని రకాల దోషాలు నివారణ అయిపోతాయి. దుర్గా అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించండి, అన్ని శుభాలే కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.